హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ సెంటర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక అందమైన విశాలమైన త్రీ బీహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అది కూడా అపార్ట్మెంట్లో అనమాట. సో ఇంటీరియర్ వర్క్ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా కనీసం కోటి రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ఆఫర్ సేల్గా అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఈ బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఫ్లాట్ లోపల కూడా చుట్టూ కూడా కామన్ క్యారిడర్స్ కానీ అన్నీ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ తోటి గ్రానైట్ కాంబినేషన్ తోటి చాలా బాగుందండి. మెయింటెనెన్స్ అనేది చాలా బాగా చేస్తున్నారు. సో బ్లాక్కి బ్లాక్కి మధ్యలో స్పేస్ కూడా బాగా ఇస్తున్నారు కాబట్టి వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుందండి. గాలి వెలుతురు పరంగా కన్వీనియంట్గా ఉండే ఒక మంచి అందమైన అపార్ట్మెంటు. ఆయుష్ హాస్పిటల్కి జస్ట్ రెండు వందల మీటర్ల దూరంలో ఉండే కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన త్రీ బీహెచ్కే ఫ్లాట్ అనమాట. బెంజ్ సర్కిల్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో, రామవరప్పాడు రింగ్ నుంచి కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట ఇది. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక Vijayawada Eluru road national highway నుంచి జస్ట్ మూడు వందల మీటర్ల లోపలికి వెళ్తే సరిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా hall cum dining space, cupboards work, ceiling work, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, మార్బుల్ ఫ్లోరింగు. సో ఈ విధంగా అంతా చాలా బాగుందండి. ఇక్కడ మనకి పూజా మందిరం స్పేస్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. ఈ పక్కన ఇది ఓపెన్ కిచెన్ అనమాట. కిచెన్లో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఇక్కడ చిమ్నీ కూడా పాయింట్ అయితే చేసి ఉంచారండి. సో బాగుందన్నమాట ఫ్లాట్ అంతా కూడా. మీరు ఓన్గా చేయించుకుంటే ఏ విధంగా ఉందో ఆ విధంగా చాలా బాగుందండి. బిల్డింగ్ ఎలివేషన్ కూడా బయట నుంచి కూడా లుకింగ్ పరంగా చాలా చాలా బాగుంటుందండి, గ్రాండ్ లుక్ తోటి. సో ఇదంతా కూడా వాష్ ఏరియా స్పేస్ అనమాట. వాష్ ఏరియా కమ్ మనకి బాల్కనీ స్పేస్ లాగా వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంది. సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. సో ఈ వాష్ ఏరియా స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది కాబట్టి సో ఇక్కడ మనకి గిన్నెలు అవి కడుక్కోవడానికి కానీ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి యూజ్ చేయట్లేదు కాబట్టి ఇదంతా కూడా దుమ్ము పట్టేస్తుంది. పవర్ కనెక్షన్ లేదు కాబట్టి లైట్ ఫెయిల్యూర్ అయితే మీరు ఇక్కడ చూడవచ్చు. సో ఆ విధంగా చూస్తుంటే ఏంటంటే మీకు ఇది అంత నచ్చకపోవచ్చు, కానీ లైట్లు వేసి ఉంటే కనుక మీరు లేదా మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే చాలా చాలా బాగుంటుందండి. ఇది గెస్ట్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. వెస్టర్న్ కమోడ్ వచ్చింది. ఇందులో కూడా మనకి కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుంది. అదేవిధంగా మనకి మిర్రర్ కూడా ఇచ్చారనమాట ఇక్కడ. సో చూడొచ్చు ఇక్కడ మనకి ఫ్లాట్ అనేది మొత్తం మనకి ఇది ఫ్లాట్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక పదిహేడు వందల అరవై ఎస్ఎఫ్టీ వస్తుంది. రెండు వందల యాభై ఎస్ఎఫ్టీ కామన్ ఏరియా ఇచ్చారు. పదమూడు వందల అరవై ప్లా మనకి ఎస్ఎఫ్టీ అనేది ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్కి వన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అయితే ఇస్తున్నారు. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో వస్తుంది.
సో ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇక్కడ కూడా మనకి బాత్రూమ్ స్పేస్ అయితే చాలా పెద్దగా ఇచ్చారనమాట. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి.
ఇప్పుడు డెబ్బై ఒక్క లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే, అంటే ఇది లాస్ట్ టూ టైమ్స్ నుంచి ఆక్షన్ వేస్తున్నారండి. సో అప్పటి నుంచి కంపేర్ చేస్తే దాదాపుగా పదిహేడు లక్షల రూపాయల రేట్ అయితే తగ్గిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది డెబ్బై ఒకటి నుంచి. అది డెబ్బై రెండు కావచ్చు, డెబ్బై మూడు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. నచ్చితే తప్పకుండా తీసుకోండి.
సో ఇదంతా కూడా లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ మేము ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తాం, ఈ ప్రాపర్టీని చూసి తీసుకుంటాం అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.